JC Prabhakar రెడ్డిపై ఈడీ ఛార్జ్షీట్. బిఎస్ ఫోర్ వాహనాల మనీ లాండరింగ్ స్కామ్ కేసులో టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డిపై ఈడీ ఛార్జ్షీట్ ఫైల్ చేసింది. హైదరాబాద్లోని Directorate of Enforcement money laundering నిరోధక చట్టంలోని నిబంధనల ప్రకారం విశాఖపట్నంలోని ప్రత్యేక కోర్టులో ఈ కేసుకు సంబంధించి పదిహేడు మంది నిందితుల సంస్థలపై ప్రాసిక్యూషన్ ఫిర్యాదును దాఖలు చేసింది. బిఎస్ ఫోర్ నిబంధనలకు అనుగుణంగా లేని వాహనాలను ఏప్రిల్ ఒకటి రెండు వేల పదిహేడు నుంచి భారతదేశంలో విక్రయించరాదని, రిజిస్ట్రేషన్ చేయకూడదని రెండు వేల పదిహేడులో సుప్రీంకోర్టు ఆదేశించింది. అయినప్పటికీ జేసీ ప్రభాకర్ రెడ్డి, సి గోపాల్ రెడ్డితో పాటు పలువురు వ్యక్తులు అశోక్ లేలాండ్ లిమిటెడ్ నుంచి బిఎస్ త్రీ వాహనాలను Jatadhara Industries Private Limited, C Gopalareddy and Co పేరుతో భారీ తగ్గింపుతో కొనుగోలు చేసి మోసపూరితంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. నకిలీ పత్రాల ఆధారంగా బిఎస్ ఫోర్ వాహనాలుగా అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని ఈసీ ఛార్జిషీట్లో పేర్కొంది. అక్రమ రిజిస్ట్రేషన్లలో ఎక్కువ భాగం నాగాలాండ్లో జరగగా కొన్ని కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగాయని తెలిపింది. జటాధార ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ పేరిట యాభై వాహనాలు, సి గోపాల్ రెడ్డి పేరిట నూట నాలుగు వాహనాలు రిజిస్ట్రేషన్ అయినట్లు ఈడీ విచారణలో తేలింది. ఈ వాహనాల్లో చాలా వరకు వాటిని బిఎస్ ఫోర్ వాహనాలుగా ఉపయోగించడం ద్వారా వారి రవాణా వ్యాపారంలో వారు మరింత ఉపయోగించుకున్నారు. అలాంటి కొన్ని వాహనాలను బిఎస్ ఫోర్ వాహనాలుగా చూపి విక్రయించారు. ఈ వాహనాలను సొంతం చేసుకోవడం, నడపడం, విక్రయించడం ద్వారా ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఆర్జించారని పేర్కొంది ఈడీ. అంతకుముందు JC PrabhakarReddy, సి గోపాల్ రెడ్డి వారి కుటుంబ సభ్యులకు చెందిన అరవై ఎనిమిది కోట్ల చరాస్తులు, ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు కోట్ల రూపాయల స్థిరాస్తులను ఈడీ అటాచ్ చేసింది.